Hi
Hi friends,
hi friends,
friends, మేము ఈరోజు టూర్ వెళ్తున్నాం.
టూర్ వెళ్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరూ శ్రీశైలం టూర్కి మహాశివుని దర్శించుకొని చాలా అనుకుంటా ఉన్నాం కాబట్టి ఈరోజు బయలుదేరుతున్నాము. మీ ఫ్యామిలీ మొత్తం బయలుదేరుతున్నాము.
మేము ఎక్కడికి ఎక్కడికి వెళ్ళామో అన్ని వీడియోస్ అయితే తీసి ఫుల్ వీడియోస్ అన్ని అప్లోడ్ చేస్తాము, ఓకేనా? మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్
ఇప్పుడైతే మేము ఇప్పుడైతే మేము శ్రీశైలం టూర్ బయలుదేరుతున్నాం.
కామెంట్ ఖచ్చితంగా పెట్టండి. మేమైతే ఇంక రోడ్లోకి వచ్చేసాం, వెహికల్ కోసం వెయిట్ చేస్తున్నాం. మా తొందరగా రా, దేవుడు దండం పెట్టుకుని రా పట్టు పోయేసి. అబ్బా వెహికల్ కూడా ఎక్కేసాం అప్పుడే మేము. ఏ ఎవరు లోపల రే దొల్లబాకని టన్ను ఇక్కడికి ఏం చేస్తున్నాం మీ ఇద్దరాడా? ఇదిగో మా సాములు వచ్చేసారు. ఇరుముడు ముందు పెట్టేసాము. ఒకటి రెండు మూడు నాలుగు దిష్టి బాగా మనం నేరుగా సుఖంగా పోయి రావాలా, జర్నీ ఎంత బాగా చేయాలా. ఆ నుంచి బయలుదేరి మన కోటమెట్టుకు వచ్చి మన వాళ్ళందరినీ ఎక్కించుకున్నాము. వీళ్ళే అందరూ మనోళ్ళు. కిషోర్ మావాడు లోపల ఉన్నాడు. ఏమో ఏం సంగతే? ఏ ఈయన ఢిల్లీలో తేజగాడు. తేజ ఏ మోహన్ చెప్పురా. అది హాయ్, నువ్వు చెప్పురా మా హాయ్ చెప్పు.
నేను కూడా ఆడే ఉన్నానా?
ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము వచ్చే కొందికి ఫోర్ ట్వంటీ అయ్యింది. ఇక్కడ గేట్ వేసేస్తున్నారు, అందుకని చెప్పేసి ఇక్కడ కూర్చోన్నాం కొంతసేపు.
ఆరు అవుద్ది, ఆరు అవుద్ది గేట్ ఓపెన్ చేసేదానికి.
ఆరు గంటలకు ఓపెన్ చేస్తారంట, అంతసేపు ఇక్కడే ఉండాలి.
బాగా చలిగా ఉంది అయితే అక్కడ, మామూలుగా లేదు చలి.
చలి చలిగా ఉంది.
చూడు ఏందిరా రే ఏం చేస్తుంది, చలిగా ఉంది నాన్న.
మా వాడు చూడు,
ఎట్లా చెప్పు చలి.
బా చలి ఎక్కువగా ఉంది. అక్కడ మంట ఉండదని చెప్తే అక్కడికి వెళ్దాం చలి కాసుకోవడానికి ఒక కొంతసేపు. మేమైతే ఇక్కడికి ఫోర్ ట్వంటీకి వచ్చేసామండి. ఇంకా ఫోర్ ట్వంటీ నుంచి సిక్స్ దాకా అక్కడే ఉండాలి. అంటే సిక్స్కి ఓపెన్ చేస్తారంట శ్రీశైలం పైకి వెళ్ళడానికి అక్కడ గేట్లు. ఇంకా అందుకని చెప్పేసి చలి కాసుకుందామని చెప్పేసి ఇటు వచ్చాము. ఇక్కడ అందరం అయితే కొంతసేపు చలి కాసుకున్నాము, ఎక్కువ చలిగా ఉందని చెప్పేసి. ఇంకా టీ తాగుదామని చెప్పేసి టీ కాడికి వచ్చాము. ఇంకా కాఫీ అయితే తాగుతున్నాను. ఇంకా మా ఆయన తాగడు. ఇంకా మేమైతే అందరం కూర్చొని ఇక్కడ కాఫీ తాగాము. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే శ్రీశైలం ద్వారనాల్ చెక్ పోస్ట్ దగ్గర అయితే ఉన్నామండి. మా వెహికల్ అయితే ఇక్కడ ఆగిపోయింది. ముందు అయితే చాలా వెహికల్స్ ఉన్నాయి, అలాగే వెనక కూడా చాలా వెహికల్స్ అయితే ఉన్నాయండి. మేము వెళ్ళింది అయితే ధనుర్మాసము, అలాగే మేము వెళ్ళిన రోజు అయితే ముక్కోటండి. జనాభా అయితే బాగా ఎక్కువ ఉన్నారు. ఈ ట్రాఫిక్ అయితే మాకు ముందే ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి మాకు ముందున్న బండ్లు వెళ్ళడానికి అయితే. వెనకాల కూడా చాలా అయితే బండ్లు అయితే వచ్చి ఆగాయి. ఎందుకంటే మార్నింగ్ అయితే ఓపెన్ చేయరు. ఫోర్ ట్వంటీకి అయితే వచ్చాము మేము. సిక్స్ దాకా అక్కడే ఉన్నాము. సిక్స్ సిక్స్కి అయితే ఓపెన్ చేస్తారు గేట్ లోపలికి వెళ్ళడానికి, శ్రీశైలం లోపలికి ఎంట్రీ అవ్వడానికి. ఇంకా జంతువులు అవి ఉంటాయి, ఇబ్బంది పడతారని చెప్పేసి. అదిగాక మలుపులు ఎక్కువ ఉంటాయి, ఇంక నైట్ నైట్ జర్నీ చేయలేరని చెప్పేసి ఇక్కడైతే ఆపేస్తారు అన్ని వెహికల్స్. మార్నింగ్ సిక్స్కి అయితే ఓపెన్ చేస్తారు. ఇంకా అన్ని వెహికల్స్ అయితే బయలుదేరాయి. మేము కూడా అయితే శ్రీశైలం లోపలికైతే ఎంట్రీ అవుతుంది. ద్వారనాల్ చెక్ పోస్ట్ దాటుకొని శ్రీశైలంలోకి అయితే ఎంట్రీ అయిపోయామండి. ఇంకా వెళ్తూ ఉంటే ఇక్కడైతే కోతులు ఉన్నాయి. ఇంకా మామ అయితే ఇంటికాడ నుంచి ఒక గెల తీసుకొచ్చాడు, అరటిపండ్లు గెల. ఈ కోతులకైతే వేస్తూ ఉన్నాము అందరం వచ్చేసి, పిల్లలు అందరూ.
కోతులు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. ఇంకా అవి ఇటు వెళ్ళే వాళ్ళు ఏదో ఒకటి పెడతారని చెప్పేసి వస్తూ ఉంటాయి. అందుకని చెప్పేసి అరటిపళ్ళు అయితే తీసుకొచ్చారు. నేను కూడా అయితే అరటిపళ్ళు అయితే పెట్టాను. ఆ కోతులు అయితే తీసుకొని తింటూ ఉన్నాయి. ఇంకా తినేసిన తర్వాత ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, మనమైతే శ్రీశైలంలో ఎంట్రీ అవ్వంగానే మొట్టమొదటిగా చేయాల్సిన పని ఏంటంటే సాక్షి గణపతి దగ్గరికి వెళ్ళాలండి. సాక్షి గణపతి దగ్గరికి వెళ్ళి మన పేరు గోత్రం చెప్పి హాజరు వేసుకున్న తర్వాతే లోపలికి ఎంట్రీ అవ్వాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సాక్షి గణపతి టెంపుల్కి వచ్చాము. శ్రీశైలంలో ఎంట్రీ అవ్వగానే ముందు ఇక్కడ ఉంటుంది ఈ గణపతి విగ్రహం. ఈ గుడికి ఇక్కడ ఖచ్చితంగా రావాలి అందరూ. ఇక్కడ దర్శనం చేసుకుని ఆడకు పోవాలి. ఆడే ఉన్నాం మేము అందరం. ఇదండి పిల్లలు, ఇదో మా ఆవిడ.
ఇంకైతే మేము లోపలికి వెళ్ళి సాక్షి గణపతిని అయితే దర్శనం చేసుకొని హాజరు వేసుకొని అయితే వచ్చేసామండి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా బయటకు వచ్చేసి చూస్తే ఇక్కడ షాపింగ్ ఉందండి. ఇంకా చెట్లు, రకరకాల చెట్లు, అలాగే అడవిలో దొరికేటివన్నీ ఇక్కడైతే అమ్ముతున్నారండి. అన్నీ చాలా అయితే బాగున్నాయి. ఓకే అండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము శ్రీశైలంలోకి అయితే ఎంట్రీ అయిపోయామండి. ఎంట్రీ అవ్వంగానే ఇక్కడ వాటర్ ఫాల్స్లో శివలింగం అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మనకు పార్వతీ పరమేశ్వరులు అయితే ఇక్కడ కూర్చొని మనకు స్వాగతం పలుకుతున్నట్లుగా ఉంటారు. ఇంక మేమైతే మార్నింగ్ నైన్ థర్టీకి అయితే వచ్చేసామండి శ్రీశైలంలోకి. ఇంకా మాకు స్పర్శ దర్శనం వచ్చేసి లెవెన్ థర్టీకి. ఇంక మేము ఫ్రెష్ అప్ అవడానికి అయితే బయలుదేరాము. ఇక్కడ చూడండి, ఆర్టింగ్ అయితే చాలా బాగా వేస్తుంటారండి. ఇంకా మేము ఫ్రెష్ అప్ అయిన తర్వాత అవ్వ అయితే బొట్టు పెట్టడానికి అయితే వచ్చిందండి, శివయ్య బొట్టు. ఇంక మేము అందరం రెడీ అయ్యి అందరం అయితే అవ్వకాడ శివయ్య బొట్టు అయితే పెట్టుకున్నామండి. ఇంకా మాకు దర్శనం అయితే లెవెన్ థర్టీకి కదా, ఇంకా పిల్లలు అప్పుడు దాకా ఆకలి కొనలేరని చెప్పేసి ఇంకా పిల్లలకైతే టిఫిన్ పెట్టించామండి. ఇంకా టిఫిన్ తిన్న తర్వాత అయితే మేము స్పర్శ దర్శనానికి అయితే లెవెన్ థర్టీకి బయలుదేరామండి. ఇంకా ఉంది, వీడియో అప్లోడ్ చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే శ్రీశైలంలో శివయ్య దర్శనం చేసుకుందాం అని చెప్పేసి అందరం రెడీ అయిపోయామండి. మాకు దర్శనం వచ్చేసి మార్నింగ్ పదకొండున్నరకి. అందరం రెడీ అయిన తర్వాత అందరం శివయ్య బొట్టు అయితే పెట్టుకున్నామండి. పెట్టుకున్న తర్వాత కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. తీసుకున్నాక శివయ్య దర్శనానికి అయితే బయలుదేరామండి. స్పర్శ దర్శనం మాకు టికెట్ వచ్చేసి ఐదు వందలు ఒక మనిషికి. టికెట్ తీసుకునేసి ముందు అయితే ముందుగానైతే బుక్ చేసేసుకున్నాము. ఇంకా లోపలికైతే ఎంట్రీ అవ్వాలి. ఇలాగా మాల వేసిన వాళ్ళంతా ఇరుముడులు తీసుకొని అయితే బయలుదేరామండి. ఇంకా లోపలికి అందరం కలిసి బయలుదేరాము. ఇంకా లోపలికి ఫోన్ అయితే నో ఎంట్రీ, వెళ్ళి దర్శనం చేసుకొస్తామండి. ఓకే ఫ్రెండ్స్, శ్రీశైలంలో శివయ్య దర్శనం అయితే అయింది. నెక్స్ట్ వచ్చేసి పాతాళగంగ. పాతాళగంగ లోపలికి వెళ్ళడానికి రెండు మార్గాలు ఉన్నాయండి. ఒకటి వచ్చేసి మెట్లు మార్గం, రెండు వచ్చేసి రోప్ ద్వారా కిందకి వెళ్ళడము. మేమైతే రోప్ దగ్గరికి వెళ్తున్నామండి. ఇక్కడ చూస్తే జనాభా బయట దాకా ఫుల్గా ఉన్నారు. ఇక్కడ లోపలికి వెళ్ళడానికి ఒక రెండు మూడు గంటలు పడుతుంది. అందుకని చెప్పేసి చూడనన్నా చూద్దామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చామండి. చూడండి, ఇక్కడ నుంచి పైనుంచి కిందకైతే వెళ్తూ ఉన్నారు. మేమైతే ఒకసారి హాయ్ చెప్పాము. మేమైతే ఎక్కలేకపోయాము, చూడనన్నా చూద్దామని చెప్పేసి వచ్చాము. మా ఆయన వాళ్ళు ముందైతే వచ్చారు, వాళ్ళైతే రోప్ ఎక్కారంట. నేను వచ్చినప్పుడు మాత్రం జనాభా అయితే ఫుల్గా ఉన్నారు. ఇంకా అక్కడే టైం అవుతుందని చెప్పేసి ఇంకా రోపు వెళ్ళడం రావడం అయితే చూసేసాము. ఇంకైతే మళ్ళీ ఇంకా మెట్ల ద్వారా వెళ్దామని చెప్పేసి బయలుదేరామండి. ఇంకా జనాభా ఫుల్గా ఉన్నారు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడైతే రోపులో. నేనైతే ఎక్కలేకపోయాను. హాయ్ ఫ్రెండ్స్, శ్రీశైలంలో పాతాళ గంగ చూద్దామని చెప్పేసి బయలుదేరామండి. మెట్లు అయితే దిగుతూ ఉన్నాం. ఈ మెట్లు వచ్చేసి ఏడు వందల మెట్లు ఉన్నాయంట. అన్నీ హైట్గా ఉన్నాయి, దూకుడు ఎక్కువగా ఉన్నాయండి. చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇంకా అందరం అయితే బయలుదేరామండి. హాయ్ హేమ. ఇంకా అందరం అయితే బయలుదేరామండి, నడుస్తూ ఉన్నాము. కొంచెం దూరమే వచ్చాము. చాలా అయితే చాలా కష్టంగా ఉన్నాయి. మేమైతే పాతాళ గంగ దగ్గరికి చేరుకుంటామో లేదో కూడా తెలియదు, చూడాలి మరి.
కనిపిస్తుంది మాట్లాడగా.
నీళ్ళు దగ్గర ఉన్నట్టే ఉన్నాయి నీళ్ళు, కానీ దూరం ఎంత దూరం ఉందో మా కాళ్ళు దడస్తున్నాయి.
ఎంత ఉందా? ఏడు నుంచి ఇంకా మూడు వందల మెట్లు ఉన్నాయి కిందకి.
ఇంకా మూడు వందల మెట్లు
మూడు వందల మెట్లు ఉంది బాగా మీకు సినిమా కానివ్వండి.
పాతాళ గంగమ్మ ఇంకా ఎంత దూరం తల్లి, మేము నడవలేకపోతున్నాం, దగ్గరగా వచ్చేసేయి. హాయ్ ఫ్రెండ్స్, ఎలాగో అలాగైతే మేము పాతాళ గంగమ్మ దగ్గరకు వచ్చేసామండి. ఇంకా కొంచెం దూరమే ఉంది. మెట్లు అయితే చాలా హైట్గా ఉన్నాయండి, దిగడానికి అయితే చాలా కష్టం అనిపించింది. ఎక్కువ హైట్ ఉన్నాయి, దూకుడు ఎక్కువగా ఉన్నాయి మెట్లు. ఎలాగో అలాగైతే వచ్చేసామండి. ఇక్కడ బోటింగ్ కూడా ఉందండి. బోటింగ్ వెళ్ళాలనుకునే వాళ్ళు కూడా వెళ్ళొచ్చు. మాకు టైం లేక మేమైతే వెళ్ళలేదు. ఇక్కడ దీపాలు కూడా అమ్ముతున్నారండి. దీపాలు వదలడానికి వదిలే వాళ్ళు దీపాలు వదులుతూ ఉన్నారు. జనాభా అయితే చాలా మంది ఉన్నారండి, ఎక్కువ మంది ఉన్నారు జనాభా అయితే. ఇంకా మేమైతే మునగ మునగలేదండి, ఓన్లీ నీళ్ళైతే చల్లుకుంటున్నాము. ఇంకా మార్నింగ్ అయితే శివయ్య దర్శనానికి వెళ్ళాము. దర్శనానికి టైం అయిపోతుందని చెప్పేసి మార్నింగ్ ముందే శివయ్య దర్శనం చేసుకున్న తర్వాతే పాతాళ గంగలోకి వచ్చామండి. ఇంకా నీళ్ళైతే చల్లుకుంటున్నాము. ఇంకా పిల్లలకి మా ఆయనకి అందరికీ నీళ్ళైతే చల్లుతున్నాను. ఇంకైతే మాకు ఎక్కి వెళ్ళడానికి సినిమా కనిపిస్తుందండి. ఓకే అండి, వీడియో నచ్చితే ఒక like, subscribe, share. Thank you. మరొక వీడియోతో మళ్ళీ రెండు మీకు మా
నాకు ఒక చాలు.
సోడా తాగడానికి ఆగాము. అక్క సోడా వేస్తుంది.
ఇదిగోండి గోలీ సోడా.
ఏడు వందల మెట్లు ఉన్నాయంట, మూడు వందలు అని చెప్పి మమ్మల్ని తీసుకొచ్చాడు. పాతాళ గంగ చూద్దాం రండి, మూడు వందల మెట్లు ఏమన్నాయి అని.
నా వల్ల కావట్లేదయ్యా, నన్ను వదిలేయండి అయ్యా.
ఏడు వందల మెట్లు ఏడు ఏడు వందల మెట్లు ఉన్నాయంట.
అయ్యా ఏంది మా నాలుగు గంటల మిట్టి ఎక్కడానికి ఏడుస్తుంటది, ఎక్కడ ఉందో.
వెళ్ళేసి అయితే వచ్చేసాము. ఏడు వందల మెట్లు ఎక్కాము, కానీ పాతాళ గంగ తీసుకెళ్ళిపోయింది లోపలికి. మళ్ళీ వచ్చేస్తున్నాం, సగం వచ్చేసాము, ఇంకో సగం ఉంది. ఓకే, ఇప్పుడైతే సోడా తాగుదాం. మెట్లు చూస్తేనే భయం వేస్తుంది అండి. పాతాళ గంగ లోపలికి వెళ్ళేసి అయితే వచ్చేసాం పైకి. ఎలా ఉందిరా?
చాలా కష్టంగా ఉంది.
చాలా కాలున్న పిల్ల, కీలున్న పిల్ల, చాలా ఈజీగా ఉంది.
ఫైనల్లీ అయితే మేము లోపలికి పాతాళ గంగకి వెళ్ళేసి వచ్చేసాము.
భలే ఈజీగా,
ఇంకా అమ్మవారిని అయితే దండం పెట్టుకుంటున్నాం. వెళ్ళేటప్పుడు దండం పెట్టుకున్నాం, వచ్చేటప్పుడు అయితే ఈజీగా వచ్చేసామని ఒకసారి దండం పెట్టుకుంటున్నాము.
చాలా ఈజీగా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే శ్రీశైలం డ్యామ్ దగ్గరకు వచ్చే కొందికి మా బ్యాడ్ లక్ అండి, చీకటి పడిపోయింది. డ్యామ్ అయితే సరిగ్గా కనిపించలేదు, లైట్లు అవి ఉన్నాయి. ఇంకా చేసేది ఏం లేక అవ్వ పక్కనే బొరుగులు మిక్చర్ వేస్తూ ఉంది. ఇంకా అవ్వనైతే బొరుగులు మిక్చర్ అయితే వేయమన్నాము. అవైతే కొంచెం ఘాటుగా వేసింది.
కారంగా వేసింది, అయినా కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి ఆవు దగ్గర బొరుగుల మిక్చరు. ఇంకా మేము అన్నీ చూసుకొని వచ్చే కొందుకైతే లేట్ అయిపోయిందండి, లేకుంటే ముందుగా వచ్చి ఉంటే బాగుండేది ఇక్కడ చూడడానికి. ఇంకా మేము అయితే బొరుగుల మిక్చర్ తీసుకొని తినేసి అయితే ఇంకైతే బయలుదేరామండి, కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే ఒక like, subscribe, share. Thank you.